Hi yes, welcome to I T V Entertainments. ప్రతి వారం థియేటర్లలో కొత్త సినిమాలు విడుదలవడం చాలా కామన్. ఈ వారం కూడా సినిమాలు విడుదలవుతున్నాయి. స్టార్ హీరోల సినిమాలు లేకపోయినా చిన్న సినిమాల హవా బాగానే ఉందనే చెప్పాలి. మరి ఫిబ్రవరి ఇరవై మూడున విడుదలవుతున్న సినిమాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అభినవ్ గోమఠం ప్రధాన పాత్రలో నటిస్తున్న మస్త్ షేడ్స్ ఉన్నాయిరా అనే సినిమా ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన రిలీజ్ కాబోతుంది. తిరుపతిరావు ఇండ్ల దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో తరుణ్ భాస్కర్, అలీ రెజా, వైశాలి కీలక పాత్రలు పోషిస్తున్నారు. సుందరం మాస్టర్, వైవా హర్ష చెముడు ఈ పేరు అందరికీ పరిచితమే. ప్రస్తుతం సుందరం మాస్టర్తో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించేందుకు సిద్ధమవుతున్నాడు. కళ్యాణ్ సంతోష్ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో దివ్య శ్రీపాద కథానాయికగా నటిస్తోంది. హీరో రవితేజ, సుధీర్ కుమార్ కుర్రు సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇక సిద్ధార్థ్ రాయ్, దీపక్ సరోజ్ హీరోగా నటిస్తున్న సిద్ధార్థ్ రాయ్ యశస్వి దర్శకత్వంలో వహిస్తున్న ఈ మూవీలో తన్వి నేగి కథానాయికగా నటిస్తోంది. కొత్త తరం ప్రేమకథతో రూపొందుతున్న ఈ సినిమా ఫిబ్రవరి ఇరవై మూడున ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి వచ్చిన పోస్టర్స్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. మరి సినిమా ఎలా ఉండబోతుందో చూడాలి. ఇక జయం రవి, అనుపమ పరమేశ్వరన్, కీర్తి సురేష్ ప్రధాన పాత్రలో రూపొందించిన సైరన్ మూవీ కూడా ఫిబ్రవరి ఇరవై మూడునే రిలీజ్ కాబోతోంది. ఆంటోనీ భాగ్యరాజ్ దర్శకత్వం వహించారు ఈ సినిమా కోసం. ఇక వేణు మురళీధర్ తెరకెక్కించిన ముఖ్య గమనిక సినిమా విరాన్ మొత్తం శెట్టి హీరోగా నటిస్తున్నారు. ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామాగా వస్తున్న ఈ సినిమా ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. ఈ సినిమాలు అన్నీ కూడా ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన రిలీజ్ కాబోతున్నాయి. ఏ సినిమా హిట్ టాక్ను అందుకుంటుందో చూడాలి మరి. ఇవి కాకుండా ఓటీటీలో కూడా మరికొన్ని సినిమాలు రాబోతున్నాయి. ఇటువంటి ఫిల్మీ అప్డేట్స్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye T V Entertainments.